హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. నేనైతే ఇక్కడ ఈ బట్టలు ప్యాక్ చేస్తున్నాను కదండి, మీకు అర్థమైపోయింది కదా. మేమైతే సంక్రాంతి పండుగకి అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాము, అమ్మ నాన్న దగ్గరికి వెళ్తున్నాము. సమ్మర్లో వెళ్ళామంటే ఇంకా ఈసారి దసరా పండుగకి కూడా వెళ్ళలేదు. ఇంకా మా పిల్లలు వెళ్దాం వెళ్దామన్నారు. ఇంకా ఓకే అని అయితే ఇక్కడ బట్టలు అయితే ప్యాక్ చేస్తున్నానండి. నేనైతే ఎక్కువగా తీసుకెళ్ళట్లేదు, నాకు ఎలాగో శారీస్ అవన్నీ అక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లోనే అక్కడే ఉంటాయి సగం వరకు. పిల్లలవి మాత్రం ఇంకా అటు ఇటు తిప్పాల్సిందే అండి. ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి 6 మంత్స్ అలా అవుతుంది, అవి పొట్టు అవుతాయి. మళ్ళీ ఇక్కడ పెడితే మళ్ళీ అవి పొట్టు అయిపోతాయని ఇంకా పిల్లలు మాత్రం అటు ఇటు తీసుకెళ్ళక తప్పట్లేదండి డ్రెస్సెస్ అన్నీ. ఇంకా మేమైతే ఈ తెలిసిన వాళ్ళ ఆటోనైతే మాట్లాడుకుని రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయ్యామండి. మేము ముగ్గురమే వెళ్తున్నాము. ఎప్పుడు మా హస్బెండ్ వచ్చి ట్రైన్ ఎక్కించి ట్రైన్ మూవ్ అయ్యే వరకు ఉండేవారండి. ఈసారి ఇంకా తనకి కుదరలేదు, తనకి కుదరలేదన్న మాటే కానీ 15 మినిట్స్కి ఒకసారి అలా ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే ట్రాఫిక్ అది ఉంటుంది, పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదండి. ఈ రైల్వే స్టేషన్కి అయితే 1 అవర్ బిఫోరే వచ్చేసామండి ట్రైన్ టైంకి. ఇంకా మా అమ్మాయి అయితే బోర్ కొడుతుందని అలా అటు ఇటు తిరుగుతూ ఆడుతూ ఉంది. ఇంకా మేము ఒక దగ్గర ఉంటే, మేము ఈ చివరి ఉంటే మా భోగి అటు ఆ చివరికి వచ్చిందండి మా బాక్స్. ఈ ఫ్యాన్ చూసారా, చాలా పెద్దగా ఉందండి రైల్వే స్టేషన్లో. ఇంకా ఫైనల్గా మేమైతే ట్రైన్ ఎక్కేసి మా బెర్త్లో కూర్చున్నామండి. ఇది ఎలాగో వైజాగ్ నుండి స్టార్ట్ కాబట్టి హాఫ్ అన్ అవర్ బిఫోరే వచ్చిందండి. ఇంక ఇక్కడైతే మా అమ్మాయి ఆ లైట్స్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ అలా ఆడుతూనే ఉంది. మా చిన్నమ్మాయి కొంచెం నాటి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ట్రైన్లో అయితే అబ్బా తెలిసిందే కదండి, అస్సలు నిద్ర లేదండి బాబోయ్. ఫోన్ మాట్లాడ్డాలు, ఎక్కడాలు, దిగడాలు, గురకలు. మా అమ్మాయి అయితే ఇక్కడ మేము ఊరు వెళ్తున్నాము వచ్చి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇంకా వైజాగ్కి బాయ్ బాయ్ చెప్పేసామండి. ఇంక ఇక్కడైతే బెడ్షీట్స్, పిల్లోస్ ఇస్తారు కదండి రిజర్వేషన్లో. అసలు రాత్రంతా నిద్ర పట్టలేదండి. ఇంకా మేమైతే వరంగల్లో దిగేసామండి. చూడండి వరంగల్ రైల్వే స్టేషన్ అండి. ఒక కోటలాగా ఉంది కదండి, చాలా బాగుందండి. ఇక్కడైతే చాలామంది వీడియోస్, ఫొటోస్ కూడా అవి తీసుకుంటున్నారండి. చాలా అంటే చాలా బాగుంది రైల్వే స్టేషను. మేము 5:20 అయిందండి అలా దిగేసరికి మార్నింగ్. ఈ లైటింగ్స్ అదైతే చాలా బాగుందండి. ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉందండి. ఇక్కడ పిల్లర్స్ అవి ఉన్నాయి చూసారా, వాటిపైన ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఇది ఇంకా కొంచెం కట్టాల్సి ఉందండి. చూసారా కాకతీయులది ఆర్చి అదంత ఎంత బాగుందో. ఇంకా మేమైతే రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాప్కి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే తెలిసిందే కదండి, తెలంగాణలో ఆధార్ కార్డ్ చూపిస్తే జీరో టికెట్ అండి. మేము జీరో టికెట్ తీసుకున్నాము, ఫ్రీ అన్నట్టు. ఇంకా ఫైనల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా అమ్మ వచ్చేసి మమ్మల్ని చూసి రిసీవ్ చేసుకుంది. అమ్మనైతే ఒక 10 టైమ్స్ కాల్ చేసింది, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని, అమ్మ నాన్న ఇద్దరు. ఇంకా నేనైతే వచ్చేసి మార్నింగ్ బ్రష్ కూడా వేయకుండా ఈ పూలన్నింటినీ వీడియో తీసానండి. చాలా బాగున్నాయండి. ఇంకా అమ్మ నాన్న అంటున్నారు అందరూ పూజలకి, బోనాలకి వాటికి చాలామంది తీసుకెళ్లారంట పూలు. చూడండి ఎంత ఫ్రెష్గా చెట్లపైన ఎంత చక్కగా ఉన్నాయో కదండి. ఈ పూలను చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఒకప్పుడైతే చాలా చెట్లు ఉండేవండి, పూల చెట్లు, కూరగాయల చెట్లు అన్నీ. ఈ మధ్యకాలంలో కోతులు చాలా ఎక్కువయ్యి అసలు కూరగాయ చెట్లు అవి ఎక్కువ అయితే పెట్టట్లేదండి. ఇదైతే తమలపాకు చెట్టు అండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తమలపాకులు. క్రీపర్ చాలా పైకి వెళ్ళిపోయిందండి తమలపాకులది. తులసి మొక్క చూడండి ఎంత బాగుందో. ఈ పక్కనైతే చాలా పెద్దగా వచ్చిందండి. ఇదైతే మల్లె చెట్టు అండి, చాలా మల్లెపూలు ఉన్నాయి. దీని పక్కనే గులాబీ చెట్టు ఉంది. ఈ పక్కనే మందార చెట్టు అండి, చాలా పైకి వెళ్ళిపోయిందండి మందార చెట్టు అయితే. పైన అయితే చాలా పూలు ఉన్నాయి.
ఈ పూల వేటికైతే చెట్లు అయితే అన్ని కింద పడిపోతున్నాయండి, బంతి చెట్లు. ఇదంతా క్రీపర్ లాగా కింద పారింది కదండి. ఇదేంటో మీకు ఐడియా ఉందా అండి? ఇవన్నీ చూడండి ఎక్కడి నుండి ఎక్కడి వరకు వెళ్ళిపోయిందో. ఇదంతా గుమ్మడికాయలండి. చిలగడ దుంపలండి ఇవన్నీ. చూడండి ఎంత క్రీపర్ ఎలా పారిందో. ఇవైతే అంతా ఆర్గానిక్ అండి, న్యాచురల్ మెంతి. చూడండి కాయలు కూడా వచ్చాయి మెంతికి. ఇదైతే కొత్తిమీర అండి, చాలా బాగుంది కదండి కొత్తిమీర. అంతా ఆర్గానిక్ అండి, అసలు ఏం కెమికల్స్ పెస్టిసైడ్స్ ఏమీ లేవండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇదైతే స్ప్రింగ్ ఆనియన్ అండి. ఇదైతే చుక్కాకండి, చుక్క కూర. చాలా బాగుందండి గ్రీనరీగా. వీటిపైన కూడా పూత అది వచ్చింది. ఈ పూత కూడా బాగుందండి, కలరు లైట్ బీట్రూట్ కలర్లో ఉంది, చాలా బాగుందండి. ఇవైతే క్యారెట్ అండి. ఇవి కింద రూట్స్లో ఉంటాయి క్యారెట్. చాలా పెట్టారు కానీ అవి ఏమీ మొలకలు రాలేదంట. ఇదైతే పిండి ఆకు కూర అండి. ఇదైతే ఇంకా చిక్కుడు చెట్లు అండి. ఇప్పుడిప్పుడే చిక్కుడుకాయలు వస్తున్నాయి. ఎంతైనా విలేజ్ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది కదండి. ఇంక ఇదైతే ఇక్కడ ఇది కట్టెల పొయ్యి అండి, ఇది కుప్పర. మా నాన్న అయితే అందరికీ నీళ్లు తీసి వేడి వేడి నీళ్ళు స్నానానికి లాస్ట్లో మా నాన్న చేసేవారండి స్నానము. ఇంక ఇప్పుడైతే మా నాన్న కొంచెం అది చేతనవ్వట్లేదు సరిగ్గా. ఇది నిమ్మ చెట్టు అండి. నిమ్మ చెట్లు అయితే చాలా ఉండేదండి. పెద్ద గాలి వర్షానికైతే అన్నీ పడిపోయాయి, విరిగిపోయాయి. ఇదైతే ఎప్పటి నుండో ఉంటుందండి ఈ చెట్టు, మా చిన్నప్పటి నుండి చాలా ఇయర్స్ అండి ఈ చెట్టుకైతే. చాలా ఓల్డ్ ట్రీ అండి ఇది. ఇప్పటికీ ఇంకా నిమ్మకాయలు కాస్తూనే ఉందండి. ఇంకా మా పిల్లలు అయితే స్నానాలు అది చేసేసారు. ఇది సత్తుపిండి అండి, దసరాకు చేసుకుంటారు కదా, పిల్లలకి ఇష్టమని అమ్మ చేసి పెట్టిందండి. ఇంకొచ్చేసరికి వీళ్ళు తింటున్నారండి. ఈ రోజుకైతే ఇదే అండి నా వీడియో. బాయ్ అండి.